వాళ్ళు ఎవరైనా రికార్డింగ్ చేస్తారా?
మన వాళ్ళు చేస్తారు చేస్తారు. స్టార్ట్ చేద్దామా?
తీస్తారు. నువ్వు కింద ఉన్నావా పైన ఉన్నావా?
జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా నా పక్కన.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో పదకొండు సంవత్సరాల పాలన పరిపాలనని సుపరిపాలనగా దేశ ప్రజల ముందు ఉంచినటువంటి యొక్క ప్రభుత్వం యొక్క విజయాలని ప్రజలతో పంచుకునేటువంటి ఒక గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఆ తర్వాత కాంగ్రెస్ యొక్క మద్దతుతో ఏర్పడ్డటువంటి ఒక ప్రభుత్వాలు, బీజేపీ నాయకత్వంలో ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాల యొక్క పా పాలన పరిపాలనని కంపేర్ చేస్తే సంక్షేమం విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, వాణిజ్య రంగంలో కావచ్చు, లేదా దేశం యొక్క భద్రతకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, ఫెడరల్ స్ఫూ స్ఫూర్తి ప్లస్ రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ అన్ని అంశాల్లో కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా ఏ దేశ ప్ర ఈ ఈ భారతదేశ ప్రధానమంత్రుల్లో ఏ ప్రధానమంత్రి యొక్క మంత్రివర్గంలో కూడా లేనట్టుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పాలన కొనసాగింది. పదకొండు సంవత్సరాల కాలంలో కనీసం మచ్చుకైనా మచ్చలేని ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కనీసం ఆరోపణలకు కూడా, అవినీతికి కూడా అవకాశం లేకుండా పాలన కొనసాగించినటువంటి ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పని గర్వంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్తాం. ప్రపంచ అగ్రరాజ్యాల యొక్క ఆర్థిక పరమైనటువంటి యొక్క అంశాల్లో ఆ ప్రభుత్వాలే అతలాకుతలమైనవి. కానీ భారతదేశం మాత్రం స్థిరమైనటువంటి ఒక ఆర్థిక రంగ దిశగా అడుగులు వేస్తూ ఫోర్ ట్రిలియన్ ఎకానమీకి చేరుకున్నటువంటి ఒక ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంగా పెట్టుకుని సాగుతున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు ఇటీవల కాలంలో వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఒక నివేదిక ప్రకారంగా నాలుగవ అతిపెద్ద ఆర్థిక దేశం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఆ స్థాయికి ఎదిగినటువంటి దేశం భారతదేశం అని చెప్పి చెప్పడమే కాకుండా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి ఇరవై కోట్ల కుటుంబాలు అభివృద్ధి సాధించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ప్రభుత్వం యొక్క చేయూతతో, సంక్షేమంతో, ఇచ్చినటువంటి ఒక పెట్టుబడి సహకారంతో రాణించాయి అని వాళ్ళ యొక్క నివేదికలను పేర్కొనటం జరిగింది.